మిత్రులరా, రాయలసీమలో రెవెన్యూ వ్యవస్థ, రిజిస్ట్రేషన్ వ్యవస్థ, కబ్జాలు చేసేటువంటి వ్యవస్థ ముగ్గురు ఒకటే. ఈ రెండు మూడు సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కాలంలో పెద్ద ఎత్తున ఈ జిల్లాలో కుంభకోణాలు చేశారు. ఈ భూ కుంభకోణానికి ప్రధానమైనటువంటి కారకులు జవహర్ రెడ్డి గారు సహకారంతో అని కింద చర్చ జరుగుతూ ఉంది. అలాగే ఐజీ గారిని అదే పనిగా కేంద్ర ప్రభుత్వం నుంచి దిగుమతి చేసుకొని ఆయన ద్వారా అన్ని జిల్లాలలో ఉన్నటువంటి భూములను రిజిస్ట్రేషన్ చేయించడానికి నిషేధిత భూములన్నింటినీ, రైల్వే భూముల, లేకపోతే చెరువులు కుంటల, లేకపోతే మఠం భూముల, ఈ రకమైనటువంటి పద్ధతుల్లో చేసేది. తిరుపతిలో అజరాం మఠం భూముల దగ్గర నుంచి కడపలో రైల్వే భూముల దగ్గర వరకు మొత్తం వీటన్నిటికీ రింగ్ లీడరు ఐజీ గారు అని చెప్పి స్పష్టంగా కనపడతా ఉంది. ఐజీ గారి సామాజిక తరగతి, ఈ జిల్లాలో ఉన్నటువంటి డిఆర్ సామాజిక తరగతి, తర్వాత సబ్ రిజిస్టర్ల సామాజిక తరగతులు ఒకే సామాజిక తరగతి అన్నటువంటి పద్ధతుల్లో ఈ మొత్తం వ్యవహారం నడిపించగలిగింది. దీనికి శివరాం అనేటువంటి డిఐజీ గారు పూర్తిగా అండదండలు అందించారు. ఆ రకంగా సిక్స్టీ ఫార్టీ అనేటువంటి పద్ధతుల్లో సిక్స్టీ పర్సెంటేజీ అధికారులకు, ఫార్టీ పర్సెంటేజీ కబ్జా చేసినటువంటి వాళ్లకు అన్నటువంటి పేర్లతో ఈరోజు ఈ భూ కబ్జా జరిగింది అనేటువంటిది స్పష్టంగా కనపడతా ఉంది. దీని మీద సమగ్రమైనటువంటి విచారణ రేపు నెల పదహైదు తేదీ లోపల చేయకపోతే పదహైదో తేదీ నుంచి మేము అన్ని రాజకీయ పార్టీలను, అన్ని ప్రజా సంఘాలను, అన్ని కలిసి వచ్చేటువంటి అందరినీ కలుపుకొని నిరాహార దీక్షలకు పూనుకోవాలా అని చెప్పి మా కమిటీ ఈరోజు జరిగినటువంటి కమిటీలో నిర్ణయించడం జరిగింది. శివరాం గారు ఆయన దగ్గర ఉన్నటువంటి రిపోర్టు, కలెక్టర్కి ఇచ్చినటువంటి రిపోర్టులో చాలా స్పష్టంగా చెప్పాడు, సుందరేశన్ గారు తప్పు చేశాడు కాబట్టి ఇక్కడి నుంచి పంపిస్తున్నామని. అంటే చిన్న తప్పు కాదది, ఆయన నాలుగో ముద్దాయి ఒక కేసులో ఆయన రిజిస్ట్రేషన్ చేసిన దాంట్లో నాలుగో ముద్దాయి, కానీ తప్పు చేశాడు కాబట్టి అంటే నీకు ఎంత పుట్టింది, సిక్స్టీ ఫార్టీ పుట్టిందా లేకపోతే ఎంత పుట్టింది అంటే ఈ రకంగా మొత్తం అజరామఠం భూములు, తిరుపతిలో అజరామఠం భూముల విషయంలో కూడా పివిఎన్ బాబు మొత్తం వెయ్యి కోట్ల కుంభకోణం. అది వెయ్యి కోట్ల కుంభకోణంలో ఆయనకి ఎంత ఉంది? వెయ్యి కోట్ల కుంభకోణాన్ని చేసే శక్తి పివిఎన్ బాబుకు లేదు. అంటే ఐజీ సహకారం లేకుండా, జవహర్ రెడ్డి సహకారం లేకుండా, లేకపోతే ఈ జిల్లాకు సంబంధించినటువంటి పెద్ద మనుషుల అధికార పార్టీ, ఆనాటి అధికార పార్టీ నాయకుల సహకారం లేకుండా చేయడం సాధ్యం కాదు. అందుకని వీటన్నిటిపైన సమగ్రమైన విచారణ గవర్నమెంట్ నిర్వహించాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తాము. అటు కాకపోతే రేపు నెల నుంచి రేపు నెల రెండో వారంలో ఈ ఒక ఉద్యమ కార్యాచరణను చేయాలని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది.